Hello everyone, welcome back to our channel. ఇప్పుడైతే వింటర్ సీజన్ కదా, పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా వేడివేడిగా బఠానీ చాట్ చేసిచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ ఇవ్వకుండా ఇలా ఇంట్లోనే చేసి ఇవ్వండి. ఈ చాట్ తయారు చేసుకోవడానికి ముందుగా పావు కేజీ బఠానీలను 6 to 7 hours నానబెట్టుకోండి. ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకొని ఒక మీడియం సైజ్ పొటాటోని పీల్ తీసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసి 2 నుంచి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికిపోయాక ఒక స్మాషర్తో కొంచెం స్మాష్ చేసుకోండి. మొత్తం పప్పులాగా స్మాష్ చేసుకోవద్దు, అక్కడక్కడ బఠానీలు ఉండాలి, సగం స్మాష్ అవ్వాలి, సగం బఠానీ లాగా ఉండాలి. ఇలా అవ్వాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టమాటోను కూడా కట్ చేసి వేసుకోండి. టమాటో కూడా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, 1 tea spoon ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ చక్కెర, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బఠానీ మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసుకొని టేస్ట్కి తగినట్లు సాల్ట్ వేసుకోండి. ఒక 5 to 6 minutes పాటు ఉడికాక చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇప్పుడు ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చల్లగా అయ్యే కొద్దీ గట్టిగా అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర తురుము, ఆనియన్స్ తరుగు, కొంచెం సేవ్ ఇవన్నీ వేసుకొని చివరగా నిమ్మకాయ పిండుకోండి. నచ్చిన వాళ్ళు పైనుంచి పెరుగు కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎమ్మీ టేస్టీ బఠానీ చాట్ తయారైపోయినట్లే. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.